మన మెదడుకి కావాల్సినంత ఆక్సిజన్ అందనప్పుడు ఆవలింతలు వస్తాయి.
ఓహో! ఓకే.
మీరు ఏదైనా రోజు మొత్తం మీద మీరు చేసే పనులు మీ సామర్థ్యానికి మించి ఏమైనా చేస్తున్నారనుకోండి,
హ్మ్. హ్మ్.
మెయిన్ శారీరక శ్రమ కంటే కూడా మానసికంగా అలసిపోతే
హ్మ్.
దానివల్ల మెదడుకి కావాల్సినంత ఆక్సిజన్ వెళ్ళదు, సరఫరా వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్కి కావాల్సినంత ఆక్సిజన్ వెళ్ళనప్పుడు అది శరీరం, మన శరీరంలో ఏ వ్యవస్థకైనా ఏదైనా అవసరం పడితే దానికే అది ప్రతిచర్య చేస్తుంది, చర్య ఏదో జరుపుకుంటుంది.
జరుపుకుంటుంది.
ఆ క్రమంలో ఆవలింత అనేది ఒకటి వస్తుంది. ఆవలించినప్పుడు మీకు సాధారణ స్థాయి కంటే ఎక్కువ బ్రెయిన్కి ఆక్సిజన్ వెళ్తుంది. కాబట్టి అందుకే మీరు బాగా అలసిపోయినప్పుడు ఆవలింతలు వస్తూ ఉంటాయి. నిజానికి ఆవలింతలు వచ్చినప్పుడు నిద్రేం రాదు,
ఆ! రాదు.
నిద్రకి ఆవలింతకి ఏం సంబంధం లేదు.
ఓకే.
మీకు నిద్ర పూర్తిగా సరిపోయిన తర్వాత కూడా ఒక గంట తర్వాత ఆవలింతలు రావచ్చు, మీరు ఒకవేళ మానసికంగా అలసిపోతే.
హుహు.
నిద్ర వచ్చే ముందు కూడా ఆవలింతలు వస్తాయి. ఎప్పుడనంటే మీరు బాగా రాత్రులు మీరు ఉండగలిగే టైం కంటే ఎక్కువ టైము మెలకువతో ఉంటున్నారనుకోండి, ఇక మీకు ఆక్సిజన్ లెవెల్స్ అవసరము, శరీరానికి విశ్రాంతి అవసరము. శరీరము విశ్రాంతి తీసుకుంటేనే తప్ప పూర్తిగా ప్రాణవాయువు తీసుకోలేదు అన్నప్పుడు ఆవలింతలు వచ్చేస్తాయి.
ఓకే.
డే టైంలో కూడా మీకు నిద్ర రాకపోయినా ఆవలింతలు రావచ్చు అలసిపోతే.
హుహు.
ఒకటే ఆవలిస్తూ ఉంటారు కానీ నిద్రేం రాదు.
ఇంకా రాట్లేదు.
ఆ ఆవలింతలు తగ్గాలి అని అంటే మానసికమైన అలసట తగ్గించుకోవాలి. మానసిక అలసట ఏమీ ఆలోచించకపోయినా మానసిక అలసట వస్తుంది.
హ్మ్.
ఎలా? మీరు చేసే పనులు బాగా హడావిడిగా చేస్తుంటే వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పరుగులు పెట్టినట్టు పనులు చేశారనుకోండి, మీరు త్వరగా మానసికంగా అలసిపోతారు.
హ్మ్. అదే ఉంది. ఓకే.
దానివల్ల ఆవలింతలు అవి వస్తాయి. కొందరికి భయం కలిగినప్పుడు, ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా ఇంటర్వ్యూని ఫేస్ చేయాలనుకో, ఇంటర్వ్యూ ఫేస్ చేసే ముందు ఒకటే ఆవలింతలు వచ్చేస్తుంటాయి భయం వల్ల. దేనికనంటే ఆ భయానికి ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది, బ్రెయిన్కి స్టాగ్నేట్ అవుతుంది, లోపల ఒత్తిడి ఏర్పడుతుంది వాళ్ళకి, మెదడు ఒత్తిడికి గురయ్యి ఆక్సిజన్ తీసుకోదు. అందుకని ఆ భయంగా ఉన్న సమయము, ఆందోళనగా ఉన్న సమయంలో కూడా బ్రెయిన్కి ఆక్సిజన్ తగ్గుతుంది.
మన కొందరికి ఏ కారణం లేకుండా రోజు ఏదో ఒక భయం ఉంటుంది. వాళ్ళకి ఆ భయం కారణంగా బ్రీతింగ్ పూర్తిగా తీసుకోలేరు. అంటే బ్రెయిన్ ఎప్పుడు ఇలాగ ముడుచుకుపోయినట్టుగా ఉంటుంది ఒత్తిడి వల్ల. దానివల్ల షార్ట్ బ్రెత్స్ అంటారు, చిన్న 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 బ్రెత్ తీసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న శ్వాసలు ఆడుతూ ఉంటాయి వాళ్ళకి.
శ్వాస.
ఎందుకంటే బ్రెయిన్ ఒత్తిడిలో ఉంటుంది. దేనికి ఆ ఒత్తిడిలో ఉంది అని అంటే ఏదో తెలియని ఆందోళన ఉంటుంది వాళ్ళకి, రీజన్ ఏముండదు. దేని గురించి ఆందోళన పడుతున్నావు అంటే కారణం ఏముండదు,
హ్మ్.
రీజను పర్టికులర్గా ఇది అని ఉండదు, కానీ ఏదో ఆందోళన ఉంటుంది. దాని వెనక మూలంలో ఏదో భయం ఉంది వాళ్ళకి, పైకి గ్రహించి గమనించలేకపోతున్నారు. కానీ మూల మూలాల్లో వాళ్ళ ఆరోగ్యం గురించి భయం ఉందో, లేదా వాళ్ళ భవిష్యత్తు గురించో ఏదో భయం ఉంటుంది, లేదా కుటుంబంలో ఎవరైనా మనుషుల వల్ల భయం ఉంటుంది, సమాజంలో బయట పరిస్థితుల వల్ల భయం ఉంటుంది. ఏయో కారణాలతో వాళ్ళ లోపల టీవీ చూసి భయపడుతూ ఉండొచ్చు వాళ్ళు.
హ్మ్.
టీవీలో వచ్చే సందర్భాలు, వ్యవహారాలు, విషయాలని మననన చేసుకుంటూ లోపల మనసులో వాటి గురించి ఆలోచిస్తూ, వాటి గురించి వీళ్ళ జీవితంలోనూ అదేదో జరిగిపోతుందేమో అలాంటిదే, ఎవరింట్లోనో దొంగలు పడ్డారని భ విన్నారనుకోండి టీవీలో, ఇక మీ ఇంట్లో ఏ చీమ చిటుక్కుమన్నా మెలకు వచ్చేస్తూ ఉండడము, ఆ దొంగలు మీ ఇంట్లో కూడా వచ్చి మీకు సంబంధించిన వస్తువులు ఏమైనా తీసుకెళ్తారేమో అని భయ ఊహించుకుంటూ ఉంటారు. అలా ఏవేవో జరగనివి కూడా ఊహించుకుంటూ ఉండడం వల్ల మనసు భయం అనే దానికి అలవాటు పడిపోతుంది. అనారోగ్యము, మీకు ఎవరికో వచ్చిన అనారోగ్యము పలానా సిమ్టమ్స్ వల్ల వాళ్ళకి ఏదో ప్రాణహాని కలిగిందట అని తెలుసు అనుకోండి, మీకు అలాంటి సిమ్టమ్స్ రాగానే అదేనేమో అని భయపడుతుంటారు. నిజానికి వాళ్ళకి జరిగింది వేరు, మీకు జరుగుతున్నది వేరు. కానీ దగ్గర దగ్గరగా అలాంటి సిమ్టమ్స్ అయినేసరికి అటువంటి అనారోగ్యంతో నేను కూడా ఏదో ప్రమాదంలో పడతానేమో అని భయానికి శరీరంలో అవయవాలన్నీ స్తంభించిపోతాయి. ఇలాగా లేనివి ఊహించుకుంటూ జరగనివి జరుగుతాయేమో అని ఆలోచిస్తూ మనిషి చాలా మానసికంగా బలహీనపడిపోతూ ఉంటాడు. ఆ భయం వల్ల మనిషికి ఆ మెదడు ఒత్తిడిలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఆ ఒత్తిడి ఏర్పడుతుందో మెదడుకి, అది తగినంత ఆక్సిజన్ని గ్రహించలేదు. అది తగినంత గ్రహించినప్పుడు మీకు ఎప్పుడూ అలసటగా ఉంటుంది, నిరంతరం అలసటగా ఉంటుంది. ఏ అనారోగ్యం ఉండదు నిజానికి.
చెక్ చేస్తే టెస్టులలో ఏ అనారోగ్యం ఉండదు, కానీ ఆ మనిషి ఎప్పుడు బలహీనంగా ఉంటుంటాడు. కారణం ఏంటి అని అడిగితే వాళ్ళకు కూడా తెలియదు. కానీ ఇలాంటివి ఏవో మీ జీవితంలో ఏవో ఒక విషయాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, మీరు ఏర్పరచుకున్నవి.
అదే.
పలానా ఒక వ్యక్తి పలానా పని చేసుకునేవాడు ఏదో కష్టం పడితే వాడే తట్టుకోలేకపోయాడు, నేనెక్కడ తట్టుకోగలను నా ఆదాయానికి, నాకు అలా జరిగితే నా కుటుంబం పరిస్థితి ఏంటి? ఒక వయసు దాటిన తర్వాత మగవాళ్ళందరికీ తెలియని ఫోబియా వచ్చేస్తుంది, నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోతుందో. అది డబ్బు లేకపోతే మరీ ఎక్కువైపోతుంది,
హ్మ్.
ఆ బలహీనత మరీ ఎక్కువైపోతుంది. డబ్బు ఉంటే కాస్త నయంగా అనిపిస్తుంటుంది,
ఎవరెవరు చూసుకుంటారు?
డబ్బు లేదనేసరికి ఇంకా భయంగా ఉండి వాళ్ళకి తెలియకుండా వాళ్ళే ప్రేమ వల్ల, మమకారం వల్ల, భార్య పిల్లలు నా పైన ఆధారపడి ఉన్నారు అనేటువంటి ఒక ఆలోచన వల్ల వాళ్ళు ఎక్కువ అభద్రతకు గురవుతారు, భయానికి గురవుతుంటారు. ఫార్టీ ప్లస్లోకి వెళ్ళిన పెళ్ళైన వాళ్ళందరూ కూడా మగవాళ్ళు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, దిగువ మధ్యతరగతి కుటుంబం, పేదరికంలో ఉన్నవాళ్ళు ఈ భయం చాలా ఎక్కువ పెట్టుకుంటారు. దేని గురించి భయం అంటే నాకు ఏ భయాలు లేవంటారు, కానీ వాళ్ళకి అంతర్లీనంగా పర్మనెంట్గా ఒక భయం ఒకటి ఏదో వెంటాడుతుంటుంది. అదే నేను నేను కాకపోతే ఎలా, నా కుటుంబం పరిస్థితి ఏంటి అనేది తెలియని భయం ఉంటుంది. ఇలా శాశ్వతమైనటువంటి దీర్ఘకాలంగా అనారోగ్యానికి సంబంధించిందో, ఆర్థిక సంబంధమైనదో ఇలాంటివి ఏవో భయాలు పెట్టుకొని మనిషి రోజు ఎక్కువగా అలసిపోతుంటాడు, ప్రతిరోజు అలసటలో ఉంటాడు. ఆ అలసట ఉన్నంత కాలము మెదడు తగినంత పని చేయదు, ఆక్సిజన్ లెవెల్స్ కన్ తగ్గిపోతాయి, బ్రెయిన్కి అందాల్సినంత ఆక్సిజన్ అందదు. దానివల్ల శరీరంలో మిగిలిన అవయవాలన్నిటినీ సరిగా పనిచేయకుండా అది బ్రెయిన్ అడ్డుపడుతుంటుంది. ఎందుకంటే తనే అదే కదా సజెషన్స్ ఇవ్వాల్సింది.
అవును.
అది స్తంభించిపోయి ఉంటే మోటార్ నర్వస్ సిస్టము అదో ఇదో పనిచేయదు, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ పనిచేయదు, మోటార్ నర్వస్ సిస్టమ్ పనిచేయదు. అవి సరిగ్గా పనిచేయనప్పుడు సిగ్నల్స్ ప్రాపర్గా టైంకి ఇన్ టైంలో పని అందవు. అందుకనే బాగా కంగారుగా ఆందోళనగా ఉన్న మనిషి చేతిలో ఏదైనా ఉంటే తొందరగా పడేస్తుంటాడు, కింద పడిపోతుంటాయి, లేదా వాళ్ళే నడ నడుస్తూ నడుస్తూ పడిపోతుంటారు. వాళ్ళకేమీ వైకల్యం ఉండి ఉండదు, కానీ టెంపరీగా ఒక వైకల్యం ఏర్పడుతుంది.
టెంపరీగా వాళ్ళలో వైకల్యం ఏర్పడి బలహీనత వస్తుంది శరీరంలో. కాబట్టి తాత్కాలికమైన ఒత్తిడి, హడావుడి పనుల వల్ల, హడావుడి హడావుడిగా రోజు మన పనులన్నీ ఏదో హడావుడిగా చేస్తూ ఉండడము, దీనివల్ల అలసిపోతారు. భయాలు పెట్టుకోవడం వల్ల అలసిపోతారు. శారీరకపరమైన వ్యాయామం లేకుండా ఉండడం వల్ల అలసిపోతారు. ఇవన్నీ కూడా మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా మీ శక్తులన్నింటినీ హరించేస్తుంటాయి ఈ లక్షణాలు. అందుకే ముందు జ్ఞానము అంటే అర్థం ఏంటి అని అంటే మీకున్న లోపాలని మీరు తెలివితో అధిగమించటం. భయాలు పెట్టుకుంటూ కూర్చుంటే జీవితం చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది. దేవుడు భూమి మీదకి నువ్వున్నావని ఏం పంపించలే నీ భార్యని, నువ్వున్నావని నీకు పిల్లల్ని ఇవ్వలేదు దేవుడు. నువ్వు దేవుడు తను చూసుకోగలడని నమ్మకం ఉండబట్టి భూమి మీదకి పిల్లల్నైనా మనుషులనైనా పంపాడు. నేను చూసుకోగలను అనుకున్న వాళ్ళనే భూమి మీదకి పంపగల పంపారు ఆయన. అంతే తప్ప నేను చూసుకుంటేనే అన్నీ అని నువ్వు అనుకుంటున్నావు, అది నీ అజ్ఞానం. నువ్వు నువ్వు బ్రతకాలి కాబట్టి నువ్వు పనిచేస్తున్నావు, నువ్వు ఎవరి కోసం పనిచేయటం లేదు. నువ్వు బ్రతకాలి కాబట్టి నువ్వు ఏదో ఒక డబ్బు సంపాదిస్తున్నావో. అందరం ఏమంటామనంటే నా పిల్లల కోసం, నా పిల్లల కోసం అంటారు. అంత ని అదంత నిజమేం కాదు, పూర్తి నిజం కాదు అది, కొంత నిజం. పూర్తి నిజం ఏంటి అని అంటే నీకు సంపాదించటం అనేది నీ వ్యసనమో, లేదా నీ అలవాటో, లేదా నీకు ఉన్న ఏకైక భూమి మీద ఉన్నప్పుడు ఉన్న కాలక్షేపం అదొకటే అయి ఉంటుంది నీకు, లేదా నీకున్న అవసరాలు, లేదా నీ అహంకారము నిన్ను నేను ఇది పిల్లల కోసమే సంపాదిస్తున్నా అన్నవాళ్ళు, వాళ్ళు అప్పటికే పిల్లలకి సరిపడా ఒక ప వాళ్ళకి చెరో ఇరవై కోట్ల మందము వాళ్ళ దగ్గర ఉండుండి ఒక కోటి రూపాయలు నాన్న ఇవ్వు నాకనంటే ఇవ్వరు. దానికి ఇంకో పేరు ఏం పెడతారని అంటే వాళ్ళు పాడైపోతారేమో చేతికిస్తే డబ్బు అని. ఇంకా మరి ఇంక దేనికోసం సంపాదిస్తున్నావు? స్వేచ్ఛగా వాళ్ళని ఖర్చు పెట్టుకొనివ్వరు. నీకోసమే నేను సంపాదించేది అని అంటుంటారు. మరి సంపాదించింది స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకుంటానని అంటేనేమో ఇవ్వరు. ఏం చేసుకోవాలి అప్పుడు? నిజంగా నువ్వు వాళ్ళ కోసమే సంపాదిస్తున్నావా? వాళ్ళు ఏదైనా ఆ వాళ్ళ కోసం సంపాదించిన డబ్బులోనే వాళ్ళు ఏదైనా దుబారా చేశారనుకోండి, ఎన్ని తిట్టాలో అన్ని తిడతారు. ఇక నీకు కట్ అన్నీ ఏమి ఇచ్చేది లేదంటారు. నువ్వు వాళ్ళ కోసమే సంపాదించినప్పుడు వాళ్ళు తగలబెట్టుకుంటారో ఖర్చు చేస్తారో ఏం చేస్తారో నీకెందుకు? సరే సరే చాలా చిన్నపిల్లలు అంటే అది వేరే విషయం. వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి, పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి, కోడళ్ళు వచ్చి మనవాళ్ళు వచ్చినాక కూడా బిగ్గరగా పట్టేసుకుంటారు డబ్బుని, ఆస్తులని. అవి అలాగా పట్టేసుకుని పేరుకు నీకోసమేగా అంటుంటారు. మరి వాడు నా కొడుకు కూడా పెళ్ళికి వచ్చాడు, నువ్వు ఇంకా నాకు రూపాయి ఇవ్వట్లేదనని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు ఎవరైనా సరే వాళ్ళ కోసమే వాళ్ళు బ్రతుకుతున్నారు, ఇదే నిజం. నీ ప్రేమ నీ నీకు పిల్లల పైన కానీ నీ కుటుంబం పైన కానీ ఎవరిపైన సరే నీ ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ నీకు అవసరం కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు. మన ముందు ఎప్పుడు ఎవరో ఒకళ్ళు మన మీద ఆధారపడుతుంటే అది మొదట్లో చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం హీరో అవ్వడానికి అదొక అవకాశం. అదే ఆధారపడటం పెరిగితే రాను రాను బర్డెన్ అయిపోతుంటుంది. కాబట్టి మనము ఉన్నాం కాబట్టి భూమి మీదకి వీళ్ళు వచ్చారు అనుకుంటే పొరపాటు. నేను మాత్రమే అన్నీ చక్కబెట్టగలను అని అనుకుంటే అది పొరపాటు. మీరు మీ బాధ్యతలో మీకు ఉన్నటువంటి పను, మీరు డబ్బు సంపాదించటమో, వ్యాపారాలు చేయటమో, చదువుకోవటమో, ఉద్యోగాలు చేయటమో, అవన్నీ మీ పనులు. మీరు సంతోషంగా నిజంగా తృప్తిగా పనిచేయండి. అది కూడా మీకోసమే. రోజు మీరు ఎంతైతే సంపాదిస్తున్నారో అంత ఇస్తాను ఇంట్లో ఉండండి అంటే మొదట్లో బాగుంటుంది, ఒక సంవత్సరం తర్వాత పిచ్చి పడుతుంది. నీకు కావలసినది తినడానికి, నువ్వు సంపాదించుకుంటున్నది నువ్వు తినడానికి ఉండడానికే కదా సరిపోతుంది. సొంత ఇల్లు కట్టుకోవటం కూడా కుదరట్లే కదా. అలా నువ్వు సంపాదించుకుంది నువ్వు తినడానికి, నీ పిల్లలు తినడానికి సరిపోతుంది కదా. నీ పిల్లలకి నీకు అందరికీ నేను భోజనం పెడతాను వచ్చేసేయండి ఉండిపోండి అని అంటే మీకు అభద్రత వచ్చేస్తుంది, మళ్ళీ ఉండలేరు. మీకు మీరు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. మీరు ఏదో ఒక పని చేస్తుంటే ఆ పనిలో నుండి ఏదో అహంకారము, ఆ దాంట్లో నుండి ఏదో సాటిస్ఫాక్షను, దాంట్లోనే మీకు మీ ఆధిపత్యాలు, మీ మనసు చేసే అల్లరో, వీటన్నిటినీ మీరు ఎంజాయ్ చేస్తుంటారు మీకు తెలియకుండా.
మీ కింద వాళ్ళ పైన మీరు చేసే చెలాయింపులో, మీ పై వాళ్ళు మిమ్మల్ని అన్నప్పుడు మీకు వచ్చే ఆవేశాలు, ఇవన్నీ కూడా మీకు ఎంజాయ్మెంటే నిజానికి. ఆ ఉండబట్టే మీకు గడుస్తుంది జీవితం. కానీ అవి ఉన్నప్పుడు దాన్ని మనం ఒత్తిడి ఒత్తిడి అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి అది ఒత్తిడి ఏం కాదు, మీకు అవసరం. ప్రతి సాధారణమైన మనిషికి అవన్నీ అవసరం కాబట్టి, అవి అవసరం కాబట్టి వాటిపైననే వాటిల్లోనే ఉండడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి వీటిల్లో ఉండడం తప్పదు. కాబట్టి మనం ఒత్తిళ్లలో ఉండడం అనేది తప్పదు. అది మనకు అవసరమని మన అంతర్లీనంగా మన మనసు లోతుల్లో నుండి పనుల వల్ల వచ్చే ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అవసరమే. కాబట్టి నీకు కూడా నువ్వు ఆ విషయాన్ని గ్రహించి దాన్ని, ఆ ఒత్తిడిని కూడా నువ్వు అనుకూలంగా మలుచుకోవాల్సిందే, ఛాలెంజింగ్గా మలుచుకోవాల్సిందే. అవును, నేను దాన్ని అధిగమించుకుంటూ వెళ్ళాల్సిందే అని. అంతే తప్ప అలసిపోకూడదు, బలహీన పడుకో అన్న బలహీన పడకూడదు. ఎందుకంటే అది నువ్వే కోరుకుంటున్నావు నీకు తెలియకుండా. ఆ విషయం నీకు తెలిసి నీకొచ్చే ప్రతి కష్టము, నీకొచ్చేటువంటి ఆందోళన, ఒత్తిడో, పనిలో ఒత్తిడో, ఆర్థికపరమైన ఒత్తిడో, ఉద్యోగంలో ఒత్తిడిలో ఏవైనా సరే అది నువ్వే ఇన్వైట్ చేస్తున్నావు. నీకు తెలుసు అది నీకోసం, నీకు కావాలి కాబట్టే అనే విషయాన్ని మనం గ్రహించి మనం వాటన్నిటిని కూడా బ్రతకటానికి ఇది చాలా అవసరం కాబట్టి దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తున్నాము అని ధైర్యంగా వాటిల్ని ఎదిరించుకుంటూ వెళ్ళిపోవటమే. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఈ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి సాధారణ స్థాయి ఒత్తిళ్ల నుండి హడావుడి హడావుడి పనుల వల్ల మెదడు డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మెదడుకి తగినంత ఆక్సిజన్ అందదు, రక్త ప్రసరణ అందకపోవచ్చు, సరిగ్గా జరగకపోవచ్చు. అలానే భయాల వలన కలిగేటువంటి ఆందోళన, వాటి వలన మెదడు దెబ్బతింటుంది. అలానే మీరు ప్రెషర్ అనేటువంటి విషయం ఏదైతే అనుకుంటున్నారో దానివల్ల మెదడు బలహీనపడుతుంది. కాబట్టి ఈ భయాలని వదిలేయండి, హడావుడిని వదిలేయండి. మీరు ఈ హడావిడి తగ్గించుకున్నా, భయాన్ని తగ్గించుకున్నా మీరు చాలా మానసికంగా చాలా శక్తివంతులైపోతారు.
కాబట్టి మీరు చేసే పనులు హడావుడిగా చేయాల్సి వస్తే ఇంకో గంట ముందు మొదలుపెట్టండి, అంతే తప్ప పరుగులు పెట్టినట్టుగా మీరు మారకండి. ఒక గంట మించి మీరు హడావిడిగా చేయటం వల్ల మీరు చే సేవ్ చేసుకునే టైము మ్యాక్సిమం ఒక ఇరవై నిమిషాలు ఉంటుంది, అంతకుమించి ఏమి ఉండదు. హడావిడి పనుల వల్ల డబల్ పనులు చేస్తుంటారు తప్ప మీరు పూర్తిగా పనులు ప్రాపర్గా చేయలేరు. కాబట్టి ఇంకొక అరగంటని మీ జీవితంలోకి ఇన్వైట్ చేయండి. ఇంకొక గంటని గంట ముందుగా మీ పనులను మొదలుపెట్టండి. అలానే మీకుండేటువంటి దీర్ఘకాలంగా ఉండే భయాల విషయంలో మీరు రియాలిటీలో ఉండండి. మీ అనారోగ్యము నిజంగా మీకు ప్రాణాపాయం తెచ్చిపెట్టేదైతే మీకు ప్రా మూడు రోజులకు మించి మీరు ఉండలేరు. ఏదైనా అనారోగ్యము ఏదో పెద్ద సమస్యను మీకు తెచ్చేదే అయితే అసలు మూడు రోజులకు మించి ఉండలేరు. మీరు భయపడే తలనొప్పో, మీరు భయపడే ఒళ్ళు నొప్పులో, ఇంకేదో ఇంకేదో అవి ఉన్నా కూడా మీరు మూడు రోజులకి మించి ఉన్నారంటే అది ఇప్పటికి ఏం ప్రాణాపాయం కాదు, జాగ్రత్త పడండి, దాన్ని నయం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఏదో అయిపోతుందేమో, నాకు షుగర్ వచ్చేసింది, ఏ క్షణమైనా హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో, నాకు బ్లడ్ ప్రెషర్ వచ్చేసింది, నాకు ఎప్పుడు ఏ క్షణమైనా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందేమో అని మీకు మీరే ఊహించుకొని భయాలు పడటం మానేయండి. ముందు డాక్టర్లలాగా అనారోగ్యాలకు సంబంధించిన అంత సమాచారం సేకరించడం మానేయండి. మీకు అనారోగ్యం వస్తే మీరు డాక్టర్లాగా అన్నీ వెతకటం మానేయండి. సింపుల్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు నాకు ఇలా తలనొప్పి వస్తుందండి, నాలుగు రోజులుగా అసలు తగ్గటం లేదు అని ఆయనకు చెప్పండి. ఆయన ఏదో మీ మొత్తం అడిగి మందులు ఇస్తారు, అంతవరకు వాడండి. అంతే తప్ప మీరు యూట్యూబ్లో ఉంది కదా అని దాని మీద అంత రీసెర్చ్ చేసి ఈ తలనొప్పి ఏమై ఉంటుంది, ఎలా ఉంటుందని వెళ్ళి డాక్టర్ గారికి సలహా ఇస్తూ ఉంటారు.
పీహెచ్డీ చేయాల్సి వస్తుంది.
ఇది మీరు అదే మీరు సింపుల్ అంటున్నారండి, కాదండి అలాంటిదండి ఇది నొప్పి, డేంజర్ ఏమో అని భయం వేస్తుందండి, నేను గూగుల్లో చదివానండి. డాక్టర్స్ అందరు తల పట్టుకుంటున్నారు, వాళ్ళు కూడా ఒక డోలో టాబ్లెట్ వేసుకొని ట్రీట్మెంట్లు చేస్తున్నారు తలనొప్పికి. ఎందుకంటే వచ్చే వాళ్ళందరూ గూగుల్లో చదువుకొని వస్తున్నారు, వీళ్ళకే వాళ్ళు ఎదురు చెప్తూ ఉన్నారు ఈ నొప్పి అదేమోనండి అని.
అంతగా వాటి గురించి మీరు పని పెట్టుకోకండి. మీకు సింపుల్గా ఒక నొప్పి వచ్చింది, లేదంటే ఒక అనారోగ్యం కలిగింది, డాక్టర్ గారికి చెప్పండి, ఆయన దానికి సంబంధించి చూసుకుంటారు. మీకు ఓపిక ఉంది అని అంటే సాధన చేసుకుని తగ్గించుకోండి. నాకు ఓపిక లేదంటే డాక్టర్ గారికి సలహా తీసుకుని ఆయన ఇచ్చిన మందుల్ని వాడి తగ్గించేసుకోండి. దాని గురించి భయపడుతూ కూర్చోవడం వల్ల ప్రయోజనం లేదు, ఆలోచిస్తూ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. ఇక రెండో భయము మీకు తెలియకుండా మీ లోపల అంతర్లీనంగా ఉండే భయం ఏంటి అని అంటే, నా కుటుంబం ఎట్లా, నేను నేనే అంతటికి ఆధారము అని. అంతటికి దేవుడే ఆధారం, శివుడే ఆధారం. మీ పిల్లలు వాళ్ళు పుడుతూ పుడుతూ వాళ్ళకి కావాల్సినవి అన్ని భూమి మీదకి దింపుకున్నాకే వాళ్ళు పుడతారు. మీరు ఇస్తే వాళ్ళు బ్రతకడం కాదు, వాళ్ళకి కావాల్సినవన్నీ తెచ్చుకుంటారు. వాళ్ళకి ఎంత అవసరమో, వాళ్ళ గత జన్మల కర్మ అనుసారంగా వాళ్ళకి ఎంతైతే అవసరమో అంతా వాళ్ళు తెచ్చుకుంటారు.
తాగేటోళ్ళు కూడా అట్లే తెచ్చుకుంటారా?
ఏదైనా వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు తెచ్చుకుంటారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. తెచ్చుకుని వాళ్ళు బ్రతుకుతారు. మీరల్లా వాళ్ళు సత్ప్రవర్తనతో జీవించడానికి కావాల్సిన ఒక గైడెన్స్ గురించి ఆలోచించాలి తప్ప, ఇంకా నేను లేకపోతే ఏమో అయిపోతుందనే భయాలతో కుటుంబాన్ని ఈడ్చొద్దు. ఏమవ్వదు, ఎవరికీ ఏమవ్వదు. ఎప్పుడు వాళ్ళకి ఏది అవ్వాలో అది దేవుడు నిర్ణయిస్తాడు, మీరేం చేయలేరు దాని గురించి. కాబట్టి మీరల్లా సిన్సియర్గా వర్క్ చేయండి. మీతో పాటు ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి మీరు ఇవ్వగలిగే కంఫర్ట్స్ వాళ్ళకి ఇవ్వండి. మీరు మంచి భోజనాన్ని పెట్టండి, పిల్లలు ఉంటే వాళ్ళకి మంచి చదువు చెప్పండి, పెట్ చెప్పించండి. ఇంతవరకు పని మీ పని, అంతే తప్ప ఆందోళన పడుతూ కూర్చోవద్దు వాళ్ళ కోసం. దానివల్ల మీరు బలహీనులు అయిపోతారు. దీర్ఘకాలం అలా బలహీనమైన అలవాట్లు ఉండడం వల్ల, మానసిక స్థితి ఉండడం వల్ల ఒకరోజు మీరు ఏవైనా చేయగలిగే సామర్థ్యం ఉండి కూడా చేయలేరు. కాబట్టి బ్రెయిన్ డ్యామేజ్ చేసేటువంటి విషయాలు విషయాలలో ఇదొకటి. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే విషయాలలో ఇవి ఇవి చాలా ముఖ్యమైనవి. ఆహారపు అలవాట్లు, వ్యవహారాలు అవో ఇవో అవి వేరే విషయాలు. మానసికంగా అయితే ఇవి విషయాలు. కాబట్టి కంకణం కట్టుకొని సాధన చేయాలి అలాంటి ఆలోచనలని. ఎందుకు నేను అనవసరంగా రాద్ధాంతం చేసుకుంటున్నాను?
ఏవేవో ఆలోచించి, నా అనారోగ్యం గురించి ఎక్కువ ఆలోచించి భయాలు, నా కుటుంబం బాగు గురించి ఎక్కువ ఆలోచించి, కొడుకులు కూతురు దాటి మనవాళ్ళ దాకా కూడా వీళ్ళే అమ్మమ్మలే ఆలోచించాలి, తాతయ్యలే ఆలోచించి ఆందోళన పడాలి. ఇక మరి కొడుకు కూతురు ఎందుకు కొన్నారు పిల్లల్ని? కూతురు కొడు అల్లుడు ఎందుకు కన్నారు వాళ్ళు పిల్లల్ని? వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి మన అహంకారాన్ని తగ్గించుకోవాలి. నేనే అంతా నేనే అంతా అనే అహంకారం పోవాలి మనలో. దైవము సంకల్పము, ప్రతి ప్రాణి ప్రతి బిడ్డపై వాళ్ళ యొక్క చూపు ఉంది అనే భరోసాతో వాళ్ళని మనం జాగ్రత్తగా ప్రేమగా భయాలు పెట్టుకోకుండా పెంచాలి. అప్పుడు వాళ్ళు మంచిగా పెరుగుతుంటారు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. సరేనా?